నమస్కారం అండి నాగరాజు గారు.
నమస్తే అండి.
మామూలుగా మీ ఫామ్లో కోళ్ళకి గురకలు వస్తే మీరు ఎటువంటి మెడిసిన్ వాడతారు?
మనం ఫస్ట్ గురక స్టార్ట్ అయిన ఫస్ట్ రోజు Ascoril plus syrup daily three times two M L two M L కాడికి. తర్వాత మౌంటేర్ ఎల్సీ ట్యాబ్లెట్ వచ్చి డైలీ నైట్ ఒకటి వేస్తే రెండు రోజుల్లో కంట్రోల్ అయిపోతుంది. తర్వాత మనకి అందుబాటులో కానీ మెడిసిన్ లేనప్పుడు రెండు ఎల్లుల్లిపాయ రేకలు కొంచెం ఒక స్పూన్ పసుపు తీసుకుని మెత్తగా నూరి ఒక్కొక్క దానికి గురకొచ్చిన దానికి చిన్న గోలి అంత గోలి అంత చేసి ఒక్కొక్క దానికి వేస్తే రెండు రోజుల్లో పూర్తిగా కంప్లైంట్ అనేది నయమైపోతుంది.
అలాగే పచ్చగా తెల్లగా పారే కోళ్ళకి మీరు ఏ మెడిసిన్ వాడతారు?
మేము అలా వచ్చినట్లకి ఎప్పుడైనా సరే penicillin tablets two lakhs power తీసుకుని daily two times penicillin tablet వేస్తాము. మా జెంటామైసిన్ హండ్రెడ్ హండ్రెడ్ ఎంజీ వచ్చి టూ ఎంఎల్ కానీ వన్ ఎంఎల్ కానీ ఒక ఇంజక్షన్ చేస్తాం.
తగ్గిపోతుంది.
కంప్లైంట్ రెండు మూడు రోజులు అలా కంటిన్యూ మనం చేయగానే కంప్లైంట్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది.
ఈ రెండు రోజుల్లో ఫీడ్ ఏమన్నా పెట్టుకోవాలా లేకపోతే?
ఫీడ్ కొంచెం లిమిట్గా దానికి తగ్గట్టు బాగా డైజెషన్ అయ్యే ఫీడ్ పెట్టుకోవాలి. లేదంటే మజ్జిగన్నం అలాంటిది బాగా డైజెషన్ అయ్యేది పెట్టుకోవాలి మనం ఎప్పుడైనా సరే.
అలాగే ఈ మధ్యకాలంలో చాలా ఫామ్స్లో మెయిన్గా నష్టపరుస్తుంది ఏంటంటే ఈ ఎండు తెగులు, ఎండు రోగం అనేది చాలా కోళ్ళనే పీక్కొని తినేస్తుంది.
అవును అవును.
సో ప్రజెంట్ ఈ ఎండు తెగులకి మీరు మెడిసిన్ ఏం వాడతారు?
సాధారణంగా ఎండు తెగులకి ఎవరిని అడిగినా మెడిసిన్ లేదంటారు. కాకపోతే మా దగ్గర మంచి మెడిసిన్ ఒకటి ఉన్నది, మీరు చాలా జాగ్రత్తగా వాడుకోవాలి దాన్ని. మనం ఇంటి దగ్గర ఉన్న మునగాకు మునగాకు తీసుకుని ఓపుకుంటే బాగా ఎండబెట్టుకుని దాంట్లో తాటి బెల్లం తాటి బెల్లం తీసుకుని ఇది అది కలిపి మిక్సింగ్ చేసి బాగా మెత్తగా నూరి ఉండలా చేసి ఒక్కొక్క కోడికి వచ్చి గోలి అంత ఉండ ఒక వన్ వీక్ వారం రోజులు కానీ కంటిన్యూగా డైలీ ఒక గోళీ అంత వేస్తే ఒక్కొక్క గోళీ వచ్చి పూర్తిగా ఎండు రోగం అనేది నైంటీ నైన్ పర్సెంట్. అలాగా నెలలో వచ్చి మూ మూడు రోజుల నుంచి నాలుగు రోజులు అలాగ రెండు మూడు నెలలు వేసుకోవాలి. కోడి అక్కడి నుంచి మేత బాగా తింటుంది. తర్వాత ఎండు రోగం అనేది నైంటీ నైన్ పర్సెంట్ కంట్రోల్ అయిపోతుంది.
అలాగే కాళ్ళ పట్లు వాతం అనేది కోళ్ళకు వస్తుంది కదా, సో వాటికి మీరేం వాడతారు?
అవును. వాటి మేము ఎక్కువ శాతం వచ్చి వాతాగజంక్స్ అని ఆయుర్వేదం ట్యాబ్లెట్స్ ఉంటాయి. అది ఎప్పుడైనా మనకి కొంచెం కంప్లైంట్ అనిపించి కోడి డల్గా ఉండి కుంటుతా నడుస్తున్నప్పుడు టూ ట్యాబ్లెట్స్ కాడికి అలాగ వారం రోజులు ఇస్తాము. రెండో రోజుకి మనకి రికవరీ అనేది నైంటీ పర్సెంట్ కనపడుతుంది. కానీ అలాగ వారం రోజులు ఇస్తే బాడీలోంచి పూర్తిగా కాళ్ళ నొప్పులు అనేవి వాతం అనేది పోయి కోడి యాక్టివ్గా ఉంటుంది. దానివల్ల సైడ్ ఎఫెక్ట్లు కానీ ఏమీ రావు. వాత గజాంకుశ ట్యాబ్లెట్లు డైలీ టూ రెండు వాడుకోవాలి.
ఇవి ఆయుర్వేదిక్ మెడిసినా లేకపోతే పూర్తిగా ఆయుర్వేదిక్ మెడిసిన్?
ఆయుర్వేదిక్ మెడిసిన్ అండి ఇది, పూర్తిగా ఆయుర్వేదం.
పూర్తిగా ఆయుర్వేదిక్ మెడిసిన్ అనమాట. సో దీని వర్క్ ఎలా ఉంటుందండి మామూలుగా?
అవును. వర్క్ మనకి అసలు కంప్లైంట్ వచ్చిన కోడికి వేస్తే మీకే అర్థమైపోతుంది అసలు రెండో రోజుకి ఎంత యాక్టివ్గా ఉంటుందో కోడి, అంత బాగా నడుస్తుంది అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఫామ్లోనూ కోళ్ళు పెంచే ప్రతి ఫామ్లోనూ ఇది ఉండాల్సిన మెడిసిన్.
అలాగే కొరైజా వ్యాధి ఉంటుంది. ఇప్పుడు కళ్ళమ్మటి నీళ్లు గారటం, ముక్కులో నుంచి నీళ్లు గారటం, సో కొన్ని కొన్ని అలా చనిపోవటం కూడా జరుగుతుంది.
అవును.
వాటికి మీరు ఏం ప్రిఫర్ చేస్తారు?
వాటికి వచ్చి మేము ఎక్కువ శాతం వచ్చి కొరైజాకు కూడా ఈ మౌంటేర్ ఎల్సీ ట్యాబ్లెట్ ఇస్తాము. తర్వాత యాస్క్రల్ ప్లస్ సిరప్, తర్వాత వెర్కనస్ పౌడర్ వచ్చి వన్ గ్రాము వన్ లీటర్ నీళ్ళు, అది కంటిన్యూగా వారం రోజులు స్ప్రే చేయాలి. స్ప్రేకి వచ్చేపటికి లీటర్కి వచ్చి టూ గ్రామ్స్ వాడాలి. అదే డెంకర్ డోస్ వచ్చేపటికి లీటర్కి వచ్చి వన్ గ్రామ్ వాడాలి. వెర్కనస్ వాడుకోవటం వల్ల మనకి కొరైజా వ్యాధి అనేది నైంటీ నైన్ పర్సెంట్ కంట్రోల్ అవుతుంది. దానికి తగ్గట్టు మనం వచ్చి ఎమ్కాసిన్ ఇంజక్షన్ ఒకటి వన్ ఎంఎల్ కోడికి ఒక రెండు రోజులకు ఒకటి, రెండు రోజులకు ఒకటి అలా ఇచ్చుకుంటే వ్యాధిని గమ్మున కంట్రోల్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
అలాగే కోడి పిల్లలకే ఫౌల్ ఫాక్స్ అని చెప్పేసి అమ్మవారు పోస్తూ ఉంటుంది కదా, వాటికి ఏం మెడిసిన్ ప్రిపేర్ చేస్తారు?
అది నోట్లో కూడా వచ్చినప్పుడు ఏం చేస్తుంది అంటే కోడిపిల్ల అసలు మేత అనేది తినదు. దానికి విటమిన్ అనేది బాగా అవసరం. అప్పుడు ప్రస్తుతానికి పారాసిటమాల్ ట్యాబ్లెట్ అనేది వ్యాధికి ఇవ్వాలి. పారాసిటమాల్ ట్యాబ్లెట్ మెత్తగా నూరి అన్నంలో కానీ తవుడులో కానీ కలిపి అది తినని దానికి కొంచెం కొంచెం నోట్లో వేసి తర్వాత మనకి బెల్లం నీళ్ళు, బి కాంప్లెక్స్ వాటర్ వాటికి బలానికి ఇచ్చుకోవాలి. కొంచెం లేదనుకుంటే పాలు వన్ ఎంఎల్ వన్ ఎంఎల్ పాలు కూడా ఇవ్వాలి. ఫీవర్ కూడా బాగా వస్తుంది దానికి. Paracetamol tablet eighty eighty five percent బాగా పనిచేస్తుంది దానికి.